రాజ్యం ఒకవైపు, ఆధిపత్య వర్గాలు మరొక వైపు చేస్తున్న అణిచివేతను కూడా మాలో ఆకలింపు చేసుకొని పౌర హక్కుల సంఘం చాలా విస్తరించింది. పౌర హక్కుల సంఘంలో మీకు తెలుసు, రకరకాల వృత్తుల నుంచి రకరకాల ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, రకరకాల విశ్వాసాల వాళ్ళతో కూడుకున్న ఈ పౌర హక్కుల సంఘం చాలా ధీటుగా మీ ముందు పౌర ప్రజాస్వామిక హక్కుల పరిరక్షణలో నిమగ్నమై పనిచేస్తున్న ఈ సంస్థ ఇవాళ ఈ విస్తరించబడిన ఈ సంస్థ రకరకాల కోణాలను ఆకలింపజేసుకొని విస్తరింపబడిన ఈ సంస్థ ఏ హక్కుల కోసం, ఎవరు జీవించే హక్కు కోసం పని చేస్తున్నామో ఆ సంస్థనే తుడిచిపెడితే సరిపోతుంది కదా అని రాజ్యం మొట్టమొదటి నుంచి 70s నుంచి, లేట్ 70s నుంచి ఈ సంస్థ మీద ఒక కన్నెర్ర చేసి ఈ సంస్థను తీవ్రమైన నిర్బంధాలకు గురి చేసింది, ఇళ్ల మీద దాడులు చేసింది, మా వాహనాలు కాలబెట్టింది, కార్లు కాలబెట్టింది, ఇళ్లను కాల్చేసింది, మా గృహాలను దహనం చేసింది. మీరు కేసులు చేయటానికి వీలు లేదని అడ్డంకులు గీసింది, నక్సలైట్ల గురించి మాట్లాడకూడదని గీతలు గీసింది, నక్సలైట్ ఖైదీలకు బెయిల్ వేయొద్దని హద్దులు గీసింది. ఎన్ని రకాలుగా తిప్పలు పెట్టలేదు ఈ రాజ్యం. ఈ కసాయి రాజ్యాన్ని ఎదుర్కొంటూ ముందుకు సాగుతూ ఉన్నాం. 1985లో మా గోపి రాజన్న జనవరి 12 నాడు సెకండ్ షో సినిమాకి వెళ్ళాడు. మేము ఉద్యమకారులు సినిమాకి వెళ్ళడానికి కూడా అవకాశం లేకుండా చేసేశారు. ఇద్దరు పిల్లలు, భార్యను ఎంటబెట్టుకొని గోపి రాజన్న సెకండ్ షో చూసి ఒక మూలమలుపు తిరుగుతూ నవ్వుతూ మురుస్తూ విషయాలన్నీ మాట్లాడుకుంటూ ఒక మూల మలుపు మల్లుతున్న ఆ సందర్భంలో ఆర్ఎస్ఎస్ ఏబీపీ శక్తులు ఆయన మీద, మేము సహనం, మేము ఆదర్శం అని చెప్పుకునే ఆ దుష్ట శక్తులు గోపి రాజన్నను తుపాకులతో కాల్చి చంపారు. అదే సంవత్సరం సెప్టెంబర్ 3 నాడు డాక్టర్ రామనాథం పిల్లల డాక్టర్, వరంగల్లో ప్రాక్టీస్ చేస్తున్నాడు. పౌర హక్కుల సంఘానికి ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్న డాక్టర్ రామనాథం. డాక్టర్ రామనాథాన్ని సెప్టెంబర్ 3వ తారీఖు నాడు తన క్లినిక్లో వైద్యం చేసుకుంటుండగా పోలీసు మూకలు క్లినిక్లోకి దూసుకొచ్చి ఆయన మీద కాల్పులు జరిపారు. ఆయన క్లినిక్ మీద దాడి చేసి చంపారు. ఇట్లా నర్రా ప్రభాకర్ రెడ్డిని ఇంటి మీదకి వెళ్ళి దాడి చేసి నర్రా ప్రభాకర్ రెడ్డిని కూడా చంపేశారు. ఇంకా తమ చేతులకి మట్టి అంటకుండా పథకాన్ని మార్చేసి అది రాజ్యాంగేతర శక్తులకు అప్పజెప్పి వాళ్ళ చేత మాకు అపురూపమైన వ్యక్తి అదే పోలీసుల సహకారంతో ఆ నయీం గ్యాంగు, ఆ ముఠ ఇట్లా ఆరుగురిని కోల్పోయాం. జాపా లక్ష్మారెడ్డిని ఏదో ఒక సాకు చూపుతూ చంపాలని నిర్ణయించుకున్నారు. ఒక వెసులుబాటు కోసం, ఒక సాకు కోసం చూస్తూ ఆ సాకులు చూపి చంపిన పరిస్థితి. మిత్రులారా, వక్తలు మాట్లాడాల్సి ఉంటుంది. నేను ఒక వివరణ ఇచ్చి ముగిస్తాను. అట్లా మొదలైన మా ప్రయాణం రాజ్యహింస, ఆధిపత్య హింసకు ప్రధాన కేంద్రంగా చేసుకొని మొదలైన మా ప్రయాణం ఎన్కౌంటర్ల పర్వం మొదలైన మొదటి రోజుల్లో ఎక్కడి శవాలను అక్కడ వేసేవాళ్ళు. ఆ శవాలు, చాలా శవాలను పోలీస్ స్టేషన్ ముందర ఇట్లా చుట్టి అట్లా పడేసేవాళ్ళు. ఎన్కౌంటర్ చేసిన స్థలానికి ఎవరు పోని పరిస్థితుల్లో అవి పురుగులు పట్టిపోయే పరిస్థితిలో ఉన్న ఆ శవాలను మేము మోసుకురావటం అనేది జరిగింది.
చూసుకోలే మేము ఎక్కడ ఇది ఏంది అని, మార్గం ఏంది, ఇంతవరకే కదా అని చూసుకోలేదు. శవాలను తీసుకొచ్చి వాటికి కూడా, శవాలకు కూడా గౌరవం ఉంటుంది అని ఒక నూతన కోణాన్ని ఆవిష్కరించి కుటుంబీకులకు అప్పచెప్పి గౌరవంగా ఖననం జరిగే విధంగా చూసాం. ఇటువంటి చాలా కార్యక్రమాలను పౌర హక్కుల సంఘం చేసింది. ఇంత చేస్తే మాకు మిగిలింది, దక్కింది నిత్యం నిర్బంధం, నిత్యం దూషణలు కొనసాగుతూ ఉన్నాయి. మేము అప్పుడప్పుడు మా నాయకత్వం, మాకంటే ముందున్న నాయకత్వం అప్పుడప్పుడు ఈ క్రమంలో ఒక యుద్ధ వాతావరణంలో పనిచేసే పరిస్థితులు కల్పించబడిన, పౌర హక్కుల సంఘానికి కల్పించబడ్డ ఈ పరిస్థితిలో అప్పుడప్పుడు ఎక్కడో ఒక చోట మేము ఇంబ్యాలెన్స్ అవుతున్నామని, ఎక్కడో ఒక చోట దాటుతున్నామని, మేము ప్రయాణం మొదలు పెట్టడానికి గీసుకున్న లైన్లను దాటుతున్నామని మాకు కూడా అప్పుడప్పుడు అనిపిస్తూనే ఉంది. ఎందుకంటే యుద్ధ భూమిలో ఆ సర్కస్ ఫీట్ చేస్తున్న ఆ తాడు మీద నడుస్తున్న ఆ ప్రయాణం అప్పుడప్పుడు అక్కడిక్కడ వంకర్లు, దారులు, ఒక్కోసారి అడుగులు పడతా ఉన్నాయి ఇటీవల కాలంలో. ఆ క్రమంలో ఇటీవల కాలంలో నేను కూడా మీడియాకు మాట్లాడుతూ ఒక భావోద్వేగం, ఒక ఏర్పడిన నేపథ్యం, ప్రజల్లో తిరుగుతున్నాం కనుక ప్రజలు షేర్ చేసుకుని వ్యక్తీకరణ చేస్తున్న ఆ సందర్భం ఎక్కడో ఒక చోట మనిషిని మనుషులం కనుక ప్రభావితం చేయగలిగి నేను సైతం 43 సంవత్సరాల ఉద్యమ జీవితంలో అతి జాగ్రత్తగా మసలుకున్నా కానీ ఇంబ్యాలెన్స్ కావటం ఇటీవల మీడియాలో మాట్లాడినప్పుడు మేము అత్యున్నతమైన మానవ విలువల కోసం పోరాట చేస్తున్న ఈ సంస్థ ఎవరిని కూడా బాధ పెట్టాలని, మానవ విలువలను హరించాలని ఉద్దేశాలు ఎక్కడా ఉండవు. ఒకవేళ మా పరిధి మేము గుర్తించాం, కాస్త మాట్లాడకూడదు అనే అంశాలను కూడా మాట్లాడామని కూడా మేము గుర్తించడం అనేది జరిగింది. అటువంటివిగా ఇక ముందు కూడా జరగకుండా జాగ్రత్త పడతామని ఈ సభలో మీరందరూ చివరి వరకు ఉండి విజయవంతం చేయాలని కోరుతున్నాను. ఇప్పుడు మా ఆహ్వాన సంఘం అధ్యక్షులు.